ఒకప్పుడు సోమగిరి అనే గ్రామం ఉండేది. ఆ గ్రామం అంచున రావి చెట్టు కింద మట్టి సువాసన వ్యాపించే ఒక చిన్న ఇల్లు ఉండేది. అందులో రాము నివసించేవాడు. ముఖం ఎండకు కాలిపోయి నల్లగా మారింది. చేతుల్లో మట్టి పనితో పడిన పగుళ్లు అతని కృషికి నిదర్శనం. ఉదయం నుండి సాయంత్రం వరకు అతను చక్రం తిప్పేవాడు. కుండలు, దీపాలు మరియు కుండీలు తయారు చేసేవాడు. అయినా కాని పూట గడవడం కష్టంగానే ఉండేది. గ్రామంలో అతనికంటే కొంత దూరంలో వీధి దగ్గర భద్రయ్య అనే వ్యాపారి యొక్క పెద్ద దుకాణం ఉండేది. అతని దగ్గర ఎద్దుల బండి ఉండేది. సొంత ఇల్లుండేది. పట్నంలోని మార్కెట్లో ఎద్దుల బండి మీద అతను సామాను అమ్ముకునేవాడు. అయినా కూడా అతనికి రాము పట్ల జాలి కాకుండా ఈర్ష్య మరియు అసూయ ఉండేది. అదే సమయంలో అతని భార్య గౌరీ వచ్చి, ఏమయ్యా, భోజనం సిద్ధంగా ఉంది, కొంచెం తిందువుగాన్రా. ఉదయం నుండి ఖాళీ కడుపుతో పనిచేస్తున్నావు, తిందువుగాన్ రా అయ్యా.
మొదట ఈ కుండలు పూర్తి చేస్తాను గౌరీ, తర్వాత హాయిగా కూర్చుంటాన్లే. రేపు జాతరలో అమ్మాలి, ఎంతో కొంత డబ్బు వస్తుంది కదా. అమ్మకు కూడా చికిత్స చేయించాలి.
రాము, నువ్వు నా గురించి ఆలోచించకురా. నాకు వయసైపోయింది. నేనింకా ఎన్నాళ్ళు బ్రతుకుతానో ఏమో. నా చికిత్సకు నీ సమయం, డబ్బులు ఎందుకురా వృధా చేస్తున్నావు?
నీకేమీ కాదమ్మా, నా చివరి శ్వాస వరకు కష్టపడుతూనే ఉంటాను. నిన్నెక్కడికి వెళ్ళనివ్వను. ఇంకా నీ మనవాళ్లకు నువ్వు తినిపించాలి కదే.
అలా అని అతను మళ్లీ మట్టిమీద వంగి చక్రం తిప్పడం ప్రారంభించాడు. రాము తల్లికి 4వ దశ క్యాన్సర్ ఉంటుంది. దాని చికిత్స చాలా ఖరీదైంది. కాని రాము చాలా కష్టపడేవాడు. ప్రతి పైసా కూడబెట్టి తన తల్లికి చికిత్స చేయించేవాడు. అటు భద్రయ్య తన మనుషులతో చెట్టు కింద కూర్చునుంటాడు. అప్పుడు అతని పనివాడు మౌళి వచ్చి అతనితో ఇలా అంటాడు.
అయ్యా, ఇది విన్నారా? ఆ రాము కూడా జాతరలో తన కుండలు అమ్మబోతున్నాడంటయ్యా. నిన్న రాత్రే దీని గురించి నేను విన్నాను. <laughs> అబ్బే, ఆ రాముగాడేమమ్ముతాడ్రా? అతను కుండలు వంకరగా ఉంటాయి. ఉచితంగా ఇచ్చినా కూడా ఆ పనికిరాని కుండలు ఎవ్వరూ తీసుకోరు. <laughs> కానీ దొర, నేను నా కళ్ళతో చూశాను. ఈసారి అతని కుండలు చాలా బాగొచ్చాయి. ధరలు కూడా చాలా తక్కువ పెడుతున్నాడంట. ఏదైనా ఈసారి అతను గెలుస్తాడేమో. అరే, ఇది నేను ఆలోచించనే లేదు. వాడు జాతరకెళితే నా సామాను ఎవడు కొంటాడురా? అయితే మనం ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి అయ్యా. ఏదైనా చెయ్యి, అతను సామాను అక్కడికి చేరకుండా చూడు.
భద్రయ్య మౌళి చెవిలో తన కుటిల ప్రణాళికను చెప్తాడు. అటు రాము తను తయారు చేసిన కుండలను జాగ్రత్తగా ఉంచుతున్నాడు. ఈసారి కుండలు బాగా వచ్చాయ్యా, అన్నీ అమ్ముడుపోతాయి.
నా ఆశ కూడా అదేనే. ఈసారి చాలా కష్టపడి పనిచేశాను. ఎవ్వరూ వంకలు పెట్టే అవకాశం ఇవ్వను.
రేపు తెల్లవారుజామునే వెళ్తాను గౌరీ. నువ్వు త్వరగా లేచి నాకు భోజనం ఏర్పాటు చెయ్యి.
సరే అయితే ఇప్పుడు తొందరగా పడుకో, తెల్లవారుజామునే త్వరగా లేవాలి కదా. రాము హాయిగా నిద్రపోయాడు. రాత్రి గాలి వీస్తుంది. చంద్రకాంతిలో మట్టి మెరుపు వేరే రకంగా ఉంది. కాని ఆ రాత్రే భద్రయ్య మనిషి మౌళి రహస్యంగా రాము ఇంటి వెనక భాగానికొచ్చి రెండు కుండలు పగలగొట్టాడు. మిగిలిన వాటిలో నీరు పోసి మట్టంతా పాడు చేస్తాడు.
ఇప్పుడు చూద్దాం ఈ రాముగాడు రేపు జాతరకి ఎలా వెళ్తాడో. అయ్యా, మీరు చెప్పిన పని అయిపోయింది.
రాము లేచి చూసేసరికి అతని ముఖం వాడిపోతుంది.
అరే, ఇలా జరిగిందేంటి? గౌరీ, గౌరీ, బయటికి రా.
అయ్యో భగవంతుడా, చేసిన పనంతా పాడైపోయింది. ఇదెలా జరిగింది?
అయ్యో, నా కష్టం, 2 వారాల సంపాదన అంతా మట్టిలో కలిసిపోయింది గౌరీ. ఇప్పుడు ఏం చేయాలి? రేపు జాతరకి ఏం తీసుకెళ్ళాలి?
సూతుంటే ఎవరో కావాలని ఇదంతా చేశారయ్యా. చూడు, కుండలు కూడా పగిలిపోయాయి.
మనకు శత్రువులు ఎవరుంటారే? నేనెప్పుడు ఎవరితోనూ గొడవ పెట్టుకోలేదు.
అది కాదయ్యా, మనం ఎవరితో తప్పు చేస్తేనే వారు మనతో తప్పు చేయాలని కాదు. కొన్నిసార్లు ప్రజల అసూయ కూడా మనతో తప్పు చేయిస్తుంది. భద్రయ్య ఇదంతా చెట్టు వెనక నుండి చూస్తున్నాడు. మనసులో చాలా సంతోషించాడు. కొన్ని గంటల తర్వాత రాము నేరుగా వీధికి చేరుకున్నాడు. అక్కడ భద్రయ్య గ్రామస్తులతో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాడు.
భద్రం అన్నయ్య, ఎవరో వచ్చి రాత్రి నా కుండలన్నీ పగలగొట్టి వెళ్ళారు. నేను చాలా నష్టపోయాను. కుండలమ్మి అమ్మకు మంచి ఆసుపత్రిలో వైద్యం చేపిద్దాం అనుకున్నాను. కానీ నా శ్రమంతా వృధా అయిపోయింది. అరే రే రే రే, నీకు చాలా అన్యాయం జరిగింది రాము. కానీ మట్టి పని అంటేనే అలాంటిది. కొన్నిసార్లు మంచి, కొన్నిసార్లు చెడు జరుగుతుంది. అన్నయ్య, ఇదంతా అసూయతో ఎవరో కావాలనే చేశారేమో అని అనిపిస్తుంది. అసూయ? నీలాంటి పేదవాడి పైన ఎవరు అసూయ పడతారు? నీ దగ్గర ఏముందని? ఎల్లెల్లు, ఎల్లి కష్టపడు. భగవంతుడు అందరికీ మంచే చేస్తాడు.
రాము మౌనంగా తిరిగొచ్చేశాడు. కాని రాము ఓటమి నొప్పుకోకూడదని నిర్ణయించుకున్నాడు. అతను నది ఒడ్డుకు వెళ్ళాడు. కొత్త మట్టి తవ్వాడు. ఎద్దులబండి వ్యాపారుల నుండి సహాయం అడిగాడు. పగలు రాత్రి పనిచేశాడు. అతను ఇలా కష్టపడ్డం గ్రామ పెద్ద ఒక బాబా చూశారు. ఒకరోజు వారు రాము దగ్గరకొచ్చి,
బాబు, నీలో చాలా నిజాయితీ ఉంది. నీ మనసు కూడా చాలా మంచిది. నువ్వు నిజాయితీగా ఉండు, ఇలానే కష్టపడు. భగవంతుడు నీ అదృష్టాన్ని తప్పకుండా మారుస్తాడు. అందరి కళ్ళు నీవైపే ఉండేలా చేస్తాడు.
అవును బాబా, ఇప్పుడు కృషితో నా అదృష్టాన్ని మార్చుకుంటాను.
గౌరీ కూడా ప్రతిరోజూ అతనికి సహాయం చేయడం ప్రారంభించింది. ఇప్పుడు ఆమె స్వయంగా కుండలపై డిజైన్లు తయారు చేస్తుంది. రాము వాటిని మరింత అందంగా చేసేవాడు. ఒకరోజు గ్రామ మార్కెట్లో ఇద్దరు వ్యాపారులు చేరుకున్నారు. భద్రయ్య కుండలు మెరుస్తున్నాయి, కానీ వాటిలో ప్రాణం లేదు. రాము కుండలు సాధారణంగా ఉన్నాయి, కానీ వాటిపై ఉన్న డిజైన్ మరియు నునుపు చాలా బాగుంది. అప్పుడొక కస్టమర్ వచ్చి ఇలా అన్నాడు.
అన్న, ఈ కుండలు చాలా బాగున్నాయి. ఎవరు తయారు చేశారు? మేమే స్వయంగా చేశాం. మీ కుండలు చాలా అందమైన డిజైన్స్తో పాటు నున్నగా, చాలా దృఢంగా కూడా ఉన్నాయి. అవును, నా కుండలు కొనేవారు నిరాశ ఎప్పుడూ చెందకూడదని కోరుకుంటాను. చాలా కాలం నా వస్తువు వారి వద్ద ఉండాలి. ఎందుకంటే వారి డబ్బు కూడా కష్టార్జితమే కదా. మీరు ఎంతో ఆలోచిస్తున్నారు, చాలా ప్రశంసనీయం. లేకపోతే అందరూ తమ లాభం చూసుకుంటారు, కస్టమర్కు నష్టమైనా పర్లేదని.
నెమ్మదిగా ప్రజల గుంపు చేరింది. అందరికీ రాము కుండలు చాలా నచ్చాయి. కొన్ని గంటల్లోనే రాము సామాను మొత్తం అమ్ముడుపోయాయి. భద్రయ్య ఇదంతా నిలబడి చూస్తూ లోపల అసూయతో మండిపోతున్నాడు.
అరే, నా కుండలు ఎందుకు అమ్ముడుపోవడం లేదు? ఈ రాము దగ్గర ఇంత గుంపు ఎందుకు చేరింది? కుండలేమైనా ఉచితంగా ఇస్తున్నాడా ఏంటి? అయ్యా, ఆ రాముగాడి కుండలు చాలా బాగున్నాయని, చాలా చక్కగా ఉన్నాయని ప్రజలంతా అనుకుంటున్నారయ్యా. అంతేకాక చాలా తక్కువగా ఇస్తున్నాడట. అంటే నావి కావా? ఇక్కడ ఒక్క ఈగ కూడా తిరగడం లేదు. అయ్యా, మీకు తెలుసా, మన కుండలు అస్సలు గట్టిగా లేవు. ధర కూడా ఆ రాము కంటే ఎక్కువే. అందుకే ఎవరూ రావటం లేదు ఇక్కడికి.
భద్రయ్య ముఖం పాలిపోయింది. అతను కోపంగా తన కుండల్ని తన్నేసి ముందుకు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాముకు చాలా మంచి అమ్మకం జరిగింది. రాము ఇంట్లో ఆ రాత్రి దీపాలు వెలుగుతున్నాయి. అప్పుడు గౌరీ మాట్లాడుతూ, సూడయ్యా, ఈరోజు మొదటిసారి మన ఇల్లంతా వెలుగుతోంది.
అవును గౌరీ, భగవంతుడు నా కష్టాన్ని చూశాడు. ఇక నేను రేపు అమ్మని ఋషికేశ్కి తీసుకెళ్తాను. అక్కడ చాలా చదువుకున్న డాక్టర్లున్నారని విన్నాను. ఆ భగవంతుడి దయ తెలిస్తే అమ్మకు వైద్యం కూడా అక్కడే చేపిస్తాను.
ఆ భగవంతుడు తప్పకుండా మనకి మంచే చేస్తాడయ్యా. రాము తన తల్లిని రిషికేష్కి తీసుకెళ్లాడు. అక్కడ మంచి డాక్టర్కు చూపించాడు. అతని తల్లికి చికిత్స అక్కడే కొనసాగింది. అదే సమయంలో రాము మధ్య మధ్యలో గ్రామానికొచ్చి కుండలు తయారుచేసి అమ్మేవాడు. ఇప్పుడు దూర దూరాల నుండి ప్రజలు అతని కుండలు కొనడానికి వచ్చేవారు. ఒకరోజు ఒక యూట్యూబర్ కూడా అతని దగ్గరకొచ్చాడు.
హాయ్ రాముగారు, నేను యూట్యూబర్ని. మీరు చాలా మంచి మంచి కొత్త డిజైన్లతో కుండలు తయారు చేస్తున్నారని విన్నాను. అందరికీ మీ కుండలు చాలా నచ్చుతున్నాయి. ఇదంతా భగవంతుని దయ సార్.
ఆ యూట్యూబర్ రాము వీడియో యూట్యూబ్లో పెడతాడు. అది చూస్తుండగానే బాగా వైరల్ అవుతుంది. అతనికి పెద్ద పెద్ద ఆర్డర్లు రావడం ప్రారంభమవుతాయి.
చూశావా గౌరీ, ఈరోజు మన దుకాణం ఎంత పెద్దదైందో.
ఇదంతా నీ కృషయ్యా.
నాకిప్పుడు ఏమీ అవసరం లేదు గౌరీ. భగవంతుని దయతో ఒక సొంత ఇల్లొచ్చింది, పెద్ద దుకాణం, ఇంకా అమ్మకి వైద్యం కూడా బాగానే జరుగుతుంది.
కానీ నాకు ఇప్పటివరకు తెలియట్లేదు, ఆ రాత్రి మన కుండలు ఎవరు పగలగొట్టారో. అప్పుడు తలుపు చప్పుడొస్తుంది. భద్రయ్య నిలబడున్నాడు, సిగ్గుతో మరియు బాధతో.
రాము, తప్పు నా వల్లే జరిగింది. నీ దారిలో ముళ్ళు నేనే వేశాను. కాని నువ్వు మట్టిని కూడా బంగారంగా మార్చుకున్నావురా.
రాము కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత ఇలా అన్నాడు.
భద్రన్న, ఈ మట్టి మనకు పనిని నేర్పిస్తుంది. మనం ఎన్నిసార్లు పడిపోయినా ఏదో ఒక రూపంలో అది మనకు దారి చూపిస్తూనే ఉంటుంది. నువ్వు నీ తప్పు తెలుసుకున్నావు, అది చాలు.
భద్రయ్య తలదించుకున్నాడు. మరుసటి ఉదయం సోమగిరి గ్రామ వీధిలో రాము మరియు భద్రయ్య ఇద్దరూ కలిసి కూర్చుని చక్రం తిప్పుతున్నారు. అక్కడ్నుండి ఎవరు వెళ్ళినా వార్ని చూసి ఇలా అంటారు.
చూడండి, మొదట ఎవరు అసూయ పడేవారు ఇప్పుడు వారే కలిసి పనిచేస్తున్నారు. <laughs> అదృష్టం ఎవరి చేతుల్లోనూ లేదు, కృషి మాత్రమే మన చేతుల్లో ఉంది. భద్ర ఈ విషయం తెలుసుకున్నాడు. నిజం చెప్పావు రాము, మట్టితో పాటు అదృష్టం కూడా కుమ్మరి చేతుల్లోనే ఉంటుంది.
నెమ్మదిగా చక్రం తిరుగుతూనే ఉంది. మట్టి ఆకారం తీసుకుంటూనే ఉంది. ఇద్దరు జీవితాలు కూడా కొత్త రూపంలో మారిపోయాయి. కథ నుండి నేర్చుకోవాల్సింది: కృషి మరియు నిజాయితీ ఎప్పుడూ ఫలిస్తాయి. అసూయ మరియు అడ్డంకులు తాత్కాలికమైనవి. కానీ సరైన మార్గంలో నడిచేవారు తప్పకుండా విజయం సాధిస్తారు.